ఐ పోలవరం మండలం పరిధిలోని గుత్తెనదీవి సాయిరామ్ విద్యానికేతన్ హైస్కూల్ నుంచి 10వ తరగతి 2024 పబ్లిక్ పరీక్షల ఫలితాలలో 20 మంది విద్యార్థులు హాజరు కాగా 100% ఫస్ట్ క్లాస్లో ఉత్తీర్ణత సాధించారని స్కూల్ కరస్పాండెంట్ సలాది శ్రీనివాసరావు తెలిపారు. లేటి జోషికా కృష్ణ ప్రియాంక 575 మార్కులు సాధించి ప్రథమ స్థానంలో నిలవగా, కలికోటి జయ అజయాని 559 మార్కులతో ద్వితీయ స్థానాన్ని, 555 మార్కులతో కంతేటి శ్రీవల్లి లక్ష్మీదుర్గా జ్యోతి, కనకాల సత్యనాగమణి దీపికలు తృతీయ స్థానాన్ని సాధించారన్నారు. 19 మంది విద్యార్థులు 500కు పైగా మార్కులు సాధించారని వెల్లడించారు. విద్యార్థులను తమ సంస్థలో చేర్చిన తల్లిదండ్రుల నమ్మకాన్ని, ఆకాంక్షను నెరవేర్చిన విధంగా ఫలితాలు వచ్చాయని ఈ సందర్భంగా విద్యార్థులకు, ఉపాధ్యాయులకు అభినందనలు తెలియజేశారు. 25 ఏళ్లకు పైగా విలువలతో కూడిన విద్యను అందిస్తున్న సాయిరాం విద్యానికేతన్ విద్యార్థులు ఏటా మంచి ఫలితాలు సాధిస్తూనే ఉన్నారని, ఈసారి మరిన్ని మెరుగైన ఫలితాలు సాధించామన్నారు. విద్యార్థులు సర్వతోముఖాభివృద్ధికి కృషి చేసే విధంగా ఇక్కడ విద్యాబోధన చేస్తున్నామని, ఫలితంగా జీవితంలో మంచి స్థానాలలో ఇక్కడ చదివిన విద్యార్థులు డాక్టర్లుగా, టీచర్లుగా, సాఫ్ట్వేర్ జాబ్లలో, వివిధ రంగాలలో మంచి పొజిషన్స్లో ఉన్నారన్నారు. స్కూల్ యాజమాన్యం ప్రణాళికాబద్ధమైన విద్య, ఉపాధ్యాయుల ఉత్తమ బోధన, హార్డ్ వర్క్, తల్లిదండ్రుల ప్రోత్సాహం కారణంగా ఉత్తమ ఫలితాలు సాధిస్తున్నాము. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్ మాకాపు సీతారత్నం, నాటి ధనరాజు, బొమ్మిడి నాగేంద్రవర్మ, J Venkatesh, B Sharada, S Bhulakshmi మరియు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
Hi, I am Ajayani. I am very pleased to say that I got 559 marks in SSC board examinations. The reason for this success is my parents and teachers. I thanks to my parents and teachers. Thank you.
Hi, my name is Joshua. I am very happy today. I have achieved 575 marks in SSC examinations. I really thank to Srini sir and all the teachers for giving support to study well. Thank you.
గుత్తెనదీవి సాయిరామ్ విద్యానికేతన్ హైస్కూల్ నుండి 10వ తరగతి 2024 పబ్లిక్ పరీక్షా ఫలితాల్లో 20 మంది విద్యార్థులు హాజరుకాగా 100% ఫస్ట్ క్లాసులతో ఉత్తీర్ణత సాధించారు. కోలేటి జోషికా కృష్ణ ప్రియాంక 600కు గాను 575 మార్కులు సాధించి ప్రథమ స్థానాన్ని కైవసం చేసుకున్నది. కలికోటి జయ అజయాని 589 మార్కులతో ద్వితీయ స్థానాన్ని సాధించింది. 555 మార్కులతో కంతేటి శ్రీవల్లి లక్ష్మీ దుర్గా జ్యోతి మరియు కనకాల సత్యనాగమణి దీపికలు తృతీయ స్థానం సాధించారు. 19 మంది విద్యార్థులు 500కు పైగా మార్కులు సాధించారు. విద్యార్థులను తమ సంస్థలో చేర్చిన తల్లిదండ్రుల నమ్మకాన్ని, ఆకాంక్షను నెరవేర్చిన విధంగా ఫలితాలు వచ్చాయని ఈ సందర్భంగా విద్యార్థులకు, ఉపాధ్యాయులకు నా అభినందనలు తెలియజేస్తున్నాను. 25 ఏళ్ల పైగా విలువలతో కూడిన విద్యను అందిస్తున్న సాయిరాం విద్యానికేతన్ విద్యార్థులు ఏటా మంచి ఫలితాలు సాధిస్తూనే ఉన్నారని, ఈసారి మరిన్ని మెరుగైన ఫలితాలు సాధించారు. విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి కృషి చేసే విధంగా ఇక్కడ విద్యా బోధన చేస్తున్నామని, ఫలితంగా జీవితంలో మంచి స్థానాలలో ఇక్కడ చదివిన విద్యార్థులు డాక్టర్లుగా, టీచర్స్గా, సాఫ్ట్వేర్ జాబ్స్లో వివిధ రంగాలలో మంచి పొజిషన్లో ఉన్నారు. స్కూల్ యాజమాన్యం ప్రణాళికాబద్ధమైన విద్య, ఉపాధ్యాయుల ఉత్తమ బోధన, హార్డ్ వర్క్, తల్లిదండ్రుల ప్రోత్సాహం కారణంగా ఉత్తమ ఫలితాలు సాధిస్తున్నాము.
I am talking with lot of pleasure because our students gain more than 500 marks. So I am very happy. I congratulated the students. I hope their future be brightly and their dreams become reality. Thank you.
I'm Dhanraju, lead academy coordinator in Sairam Vidyaniketan. గత 2 సంవత్సరాలుగా ఇంటర్నేషనల్ కరికులమైన లీడ్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఇలా ఇంప్లిమెంట్ చేయడం ద్వారా విద్యార్థుల్లో చాలా ఇంప్రూవ్మెంట్ రావడం జరిగింది. ఇలా ఇంప్రూవ్మెంట్ అవడం ద్వారా ఈ సంవత్సరం జరిగిన 10th class ఎగ్జామ్లో హాజరైన విద్యార్థులందరికీ 500 కంటే ఎక్కువ మార్కులు రావడం జరిగింది. వీరందరికీ నా అభినందనలు. వీరు రాబోయే కాలంలో ఎన్నో ఉన్నత శిఖరాలను అధిరోపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.